పుష్ప 2 ప్రీమియర్ రోజు జరిగిన సంఘటనలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం, అదే సమయంలో తెలంగాణ హైకోర్టు అల్లు అర్జున్కు బెయిల్ ఇవ్వడం జరిగిపోయాయి. తాజాగా ఈ కేసులో మరో బిగ్ ట్విస్ట్ నెలకొంది. పుష్ప 2 ప్రీమియర్ షోకు హీరో అల్లు అర్జున్, హీరోయిన్ రష్మికతో పాటు చిత్ర యూనిట్ వస్తున్నట్టు పోలీసుల అనుమతి కోరారు సంధ్యా థియేటర్ యాజమాన్యం. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అల్లు అర్జున్ అలాగే హీరోయిన్ రష్మిక మందన్న ప్రీమియర్ షోకు రావడం వలన ఫ్యాన్స్తో పాటు క్రౌడ్ కూడా ఇక్కడ విపరీతంగా వస్తారని, పుష్ప 2 యూనిట్ని రావద్దని చెప్పాలంటూ థియేటర్ యాజమాన్యానికి పోలీసులు రాతపూర్వకంగా సమాచారం ఇచ్చారట చిక్కడపల్లి నుంచి. సో దానికి సంబంధించిన లెటర్ను తాజాగా నెట్టింట వైరల్ అవుతోంది. కానీ పోలీసుల మాటలను బేఖాతరు చేస్తూ సంధ్యా థియేటర్కు వచ్చి అనుమతి లేకుండా భారీ ర్యాలీ చేపట్టారు హీరో అల్లు అర్జున్. ఇదే ఇప్పుడు పెను చర్చకు కారణమవుతోంది. దీంతో అభిమానులు బన్నీని చూసేందుకు ఒక్కసారిగా ఎగబడ్డారు. ఈ క్రమంలో జరిగిన తొక్కిసలాట్ల ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందింది. ప్రీమియర్ షో నుంచి వెళ్తూ కూడా అల్లు అర్జున్ కారు ఎక్కి ర్యాలీగా అభిమానులకు అభివాదం చేస్తూ వెళ్లారని రిమాండ్ వాదనల సమయంలో ఇదే అంశాన్ని కోర్టుకు తెలిపారు పీపీ. హైకోర్టు మధ్యంతర బెయిల్ ద్వారా బయటకు వచ్చారు అల్లు అర్జున్. పోలీసులు రిలీజ్ చేసిన లెటర్తో అల్లు అర్జున్ బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని సోషల్ మీడియాలో కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే ఈ లెటర్ ఎంతవరకు వాస్తవం అనేది బన్నీ ఫ్యాన్స్ కూడా వాదనగా తెలియజేస్తూ ఉన్నారు. సో అల్లు అర్జున్కు మళ్ళీ బిగ్ షాక్ తగలనుందంటే అవునని అంటున్నారు నిపుణులు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో పోలీసులు సంచలన ఆధారాలు బయటపెట్టినట్టు తెలుస్తోంది. అల్లు అర్జున్ బెయిల్ను రద్దు చేయనున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా హీరో హీరోయిన్ వస్తున్నారని థియేటర్ యాజమాన్యం పోలీసుల అనుమతి కోరింది. దీంతో హీరో హీరోయిన్ వస్తే క్రౌడ్ విపరీతంగా ఉంటుందని వాళ్ళను రావద్దని చెప్పాలంటూ థియేటర్ యాజమాన్యానికి పోలీసులు లేఖ రాశారు. ఈ లేఖ ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. కానీ దాన్ని ఎవరూ పట్టించుకోలేదని తెలుస్తోంది. పోలీసుల మాట వినకుండా ర్యాలీకి అల్లు అర్జున్ రావడంతో ఇక్కడ తొక్కిసలాట జరిగిందని అంటున్నారు. ఇందులో రేవతి అనే మహిళ మృతి చెందడమే కాదు, ఆమె కుమారుడు శ్రీతేజ్ ప్రాణాల కోసం పోరాడుతున్నాడు. ఇదే విషయాన్ని పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్కి ఇచ్చిన బెయిల్ రద్దు చేసి మళ్లీ అరెస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు సంధ్యా థియేటర్ తొక్కిసలాట్లో గాయపడ్డ బాలుడు శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆ బాలుడికి హాస్పిటల్లో వెంటిలేటర్ సాయంతో వైద్యులు శ్వాస అందిస్తున్నారు. శ్రీతేజ్కు పీడియాట్రిక్ ఐసీయూలో చికిత్స అందిస్తున్నట్టు తెలుస్తోంది. తొక్కిసలాట్లో గాయపడిన శ్రీతేజ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 11 రోజులుగా ట్రీట్మెంట్ పొందుతున్నాడు. శ్రీతేజ్ ఆరోగ్యంపై కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు.